తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామివారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మజీ. నమస్కారం తల్లి.
గురుగారు, మరి సోమవారం పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది? వాళ్ళు ఎలాంటి జీవితాన్ని గడపగలుగుతారు? అసలు టోటల్ గా సోమవారం పుట్టిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
సోమవారం ఇది సాక్షాత్తు చంద్రహోరతో మొదలైనటువంటిది. సోముడుగా పిలవగలిగినటువంటి చంద్ర భగవానుడి యొక్క హోరతో మొదలయ్యిందే సోమవారం. ఈ సోమవారం జన్మించినటువంటి జాతకులు మానసికంగా చాలా బలమైనటువంటి వాళ్ళు అయి ఉంటారు. తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా చేస్తుంటారు. మనస్తత్వ శాస్త్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు అయి ఉంటారు. మనసు నిశ్చలంగా కలిగి స్పష్టమైనటువంటి పదాలని, స్పష్టమైనటువంటి వాక్యాలని పలకటమే కాదు, ఒకటి కంటే ఎక్కువ భాషలు నేర్చుకునేటువంటి వ్యక్తులై ఉంటారు. వివిధ భాషల్లో వీళ్ళు నిష్ణాతులు అవుతున్నారన్నా, జ్ఞాపక శక్తి మెండుగా ఉంటుంది అన్నా, విశేషవంతమైనటువంటి జ్ఞాపకాన్ని కలిగి ఉన్నారన్న మనకారకుడైనటువంటి చంద్రుడి యొక్క అనుగ్రహం ఉంటేనే అది లభిస్తూ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సోమవారం పూట జన్మించినటువంటి జాతకులు విశేషవంతమైనటువంటి జ్ఞాపకాలను కలిగి ఉంటారు. వారు వారి చిన్నతనంలో జరిగినటువంటి చిన్న చిన్న విషయాలు కూడా అద్భుతంగా వీరికి స్ఫురణకు వస్తూ ఉంటాయి. ఎంత కాలమైనప్పటికీ కూడా వాటిని మర్చిపోలేరు.
మర్చిపోలేరు.
అలాగే వీళ్ళలో ఉన్నటువంటి బలహీనత కూడా ఒకటి ఉంది. ఎవరైనా సరే ఏ రకమైనటువంటి చర్యలు చేసినా కూడా వీళ్ళు మానసికంగా చాలా దృఢంగా ఉంటారని చెప్పాం. కానీ ఒక్క చిన్న మాట అంటే చాలు వీళ్ళు చపల చిత్తులైపోతారు. అంత మానసికంగా దృఢంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా వీళ్ళ మనసు కకావికలమైపోయి వ్యక్తిగతమైనటువంటి విమర్శలను మాత్రం వీళ్ళు ఎప్పుడూ కూడా ఎదుర్కొనలేరు. ఆ వ్యక్తిగతమైనటువంటి విమర్శలు ఎవరైనా చేసినటువంటి సందర్భంలో మనం మౌనంగా ఉంటే మాత్రం చాలా మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోపం, ఆవేశం చాలా తక్కువగా ఉంటాయి. అవసరాన్ని బట్టి వాళ్ళు ఉపయోగించేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటారు. చంద్ర భగవానుడి యొక్క అనుకూలత చేత వీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారం ఏదైనప్పటికీ కూడా నిదానంగా ఉంటారు, తొందరపడరు, వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోరు. నిశ్చలంగా ఒకటికి పదిసార్లు ఆలోచించి వాళ్ళు చేయదగినటువంటి కార్యక్రమం, ఆ కార్యక్రమం తల తాలూకు ఫలితాలను ముందుగానే ఊహిస్తూ నెమ్మదిగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఇలాంటి జాతకులు ఏ ఇంట్లో అయితే ఉంటారు ఆ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు.
అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతతతో కూడినటువంటి జీవితాన్ని ఈ సోమవారం పూట జన్మించినటువంటి జాతకులు తప్పకుండా పొందే అవకాశం కనపడుతూ ఉంటుంది.
రైట్. గురుగారు, మరి సోమవారం పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలియజేశారు. ఆ మనస్తత్వాన్ని బట్టి అంటే వాళ్ళు ఏ ఏ రంగాల్లో చక్కగా రాణించగలుగుతారు, ఏ ఏ రంగాలు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అంటారు?
వీరిని ప్రశ్నాశాస్త్రం అనుసరించి కూడా గవ్వ ప్రశ్న ద్వారా క్రోడీకరించి వీరి యొక్క వృత్తి, ఉద్యోగం, భవిష్యత్తు గురించి మనం తెలుసుకుందాం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితాన్ని అనుసరించి వీళ్లకు వృత్తి ఉద్యోగం బాగానే ఉంటుంది. కానీ ద్రవరూపమైనటువంటి పదార్థాలు, పాలవచ్చు, నీరవచ్చు, కొన్ని రసాయన వస్తువులవచ్చు, శీతల పానీయాలవచ్చు, తేనీరవచ్చు, ద్రవరూపమైనటువంటి పదార్థాలు, ద్రవరూప ఆహార పదార్థాలు, పళ్ళ రసాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, అలాగే విశేషించి తిండి పదార్థాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, ఇవన్నీ కూడా సోమవారం జన్మించినటువంటి జాతకులకి అత్యంత అనుకూలవంతంగా ఉండబోతాయి. వారి జీవితంలో త్వరితగతిన పైకి రావడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగం కూడా బాగుంటుంది. ముత్యములు, వెండి ఇలాంటి జ్యువెలరీకి సంబంధించినటువంటి వ్యాపారాల్లో వీళ్ళు చాలా అద్భుతంగా రాణిస్తారు. ప్రత్యేకించి సినిమా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు, మీడియా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు, చలనచిత్రకు సంబంధించినటువంటివి. చంద్రుణ్ణి మనం విశేషించి ఒక ఛాయగా మనం చెప్తూ ఉంటాం. చంద్రుడు స్వయం ప్రకాశకం కాదు. సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు చంద్రుడి మీద పడితే ప్రకాశిస్తాడంటాడు. కానీ తాంత్రికమైనటువంటి విధానాలు జ్యోతిష్యం ఏం చెప్తుందంటే సినిమా రంగం, మీడియా రంగానికి సంబంధించిన చాలామంది వ్యక్తులు ఈ చంద్రకారకులు లేదా సోమవారం పూట జన్మించినటువంటి వ్యక్తులే అధికంగా ఉంటారు. ప్రత్యేకించి వాళ్ళ మనసుని, వాళ్ళ వాక్కుని, వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి, పురోగవృద్ధికి వాళ్ళు ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు అవ్వచ్చు, గురుతుల్యులైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు, ఇతరత్ర వీళ్ళ యొక్క విశేషవంతమైనటువంటి అనుకూలత చేత వీళ్ళ యొక్క జీవన గమనంలో ఒకానొక సందర్భంలో ఒక గొప్ప మలుపు తిరిగి వీళ్ళ జీవితం చాలా ఉత్కృష్టవంతంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం తప్పకుండా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సోమవారం పూట జన్మించినటువంటి జాతకులు ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, వాటిలో కార్పొరేట్ ఉద్యోగాలు, మెదడుని మనిషి మనసుని ఎక్కువగా ఉపయోగిస్తూ చేసేటువంటి వృత్తి ఉద్యోగాలు, భావోద్వేగాలు నియంత్రించుకునేటువంటి ఉద్యోగాలు, మీడియా రంగానికి సంబంధించినవి, సినిమా రంగానికి సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగం వీళ్ళకి చాలా గొప్పగా ఉంటుంది. పాలు, నీరు, పళ్ళ రసాలు, ఇతరత్ర ద్రవరూపమైనటువంటి ఆహార సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించిన వృత్తి ఉద్యోగం వీళ్ళకి అత్యద్భుతంగా ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా ఉండదు.
ఇంకా సోమవారం పుట్టిన వాళ్ళు ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలంటారు?
అమ్మవారి స్వరూపంలో మహాలక్ష్మి అమ్మవారిని పూజించిన, ఎందుకంటే చంద్ర సహోదరిగా పిలువబడ్డది మహాలక్ష్మి. ఈ చంద్ర సహోదరిగా పిలువబడ్డటువంటి అమ్మవారిని ఎంత విశేషంగా పూజిస్తే మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అంతగా కలుగుతుంది. ఈ సోమవారం పూట జన్మించినటువంటి జాతకుల యొక్క జీవన గమనంలో చాలా విశేషవంతమైన ఫలితాలు పొందుతారు. అలాగే తామర పుష్పాల మాలను ధరించిన, తామర పుష్పాలలో ఉన్నటువంటి గింజలని మెడలో కట్టుకున్న ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం వల్ల ఈ సోమవారం పూట జన్మించినటువంటి జాతకులు విశేషంగా గొప్పవారు అవటానికి, కష్టాలు తీరిపోయి అదృష్టకరమైనటువంటి స్థితిగతులు రావటానికి సంభావ్యత తప్పకుండా ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూసారు కదండి, సోమవారం పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ రంగాల్లో రాణిస్తారు, అలాగే ఏ దైవాన్ని ప్రార్థించాలి, ఇలా సోమవారం పుట్టిన వాళ్ళ పూర్తి వివరాలు మనం తెలుసుకున్నాము. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.